Collection king Mohan Babu గారి రెండో అబ్బాయి మంచు మనోజ్ హీరోగా ఎన్నో వైవిధ్యమైన పాత్రల్లో నటించి ఎంతోమంది ఫ్యాన్స్ని సంపాదించుకున్నారు. ఇటీవలే మంచు మనోజ్ భూమా మోనికలకి పండంటి ఆడపిల్ల పుట్టింది. పాప పుట్టిన తర్వాత తన బర్త్డేని ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు మంచు మనోజ్. హైదరాబాద్లో క్రికెటర్ విరాట్ కోహ్లీ ఓపెన్ చేసిన 18 కమ్యూన్ రెస్టారెంట్లో మంచు మనోజ్ బర్త్డే సెలబ్రేషన్స్ చాలా గ్రాండ్గా సాగాయి. ఫ్యామిలీ మరియు ఫ్రెండ్స్ అందరితో మంచు మనోజ్ బర్త్డే పార్టీ వీడియో మీరందరూ కూడా చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. Subscribe to cinema Pichollu.